మాదక ద్రవ్యాల వాడకాన్ని నిరోధించే లక్ష్యంతో నషాముక్త భారత్ అభియాన్ కింద అవగాహన కార్యక్రమం అదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా పాల్గొని విద్యార్థులతో కలిసి మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దీక్షతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి Narender Rathod, D Y S O Srinivas, D I E O Ganesh, malaria అధికారి, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే మనం తీసుకున్నామో దాంట్లోనే అన్ని అంశాలను కవర్ అయి ఉన్నాయి. మనం డ్రగ్స్ సేవనం చేస్తే ఏమైతాయి, డ్రగ్స్ ఎవరైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు లేదు ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళ పైన ఏం చర్య అవుతాయి. సో ఒక చట్టం కూడా ఉన్నాయి, ఎన్డిపిఎస్ యాక్ట్ అంటాము, నార్కోటిక్స్ సంబంధించిన Narcotics Drugs and Psychotropic Substances Act ఒకటి, ఎన్డిపిఎస్ యాక్ట్ కూడా ఉంటుంది. దాని గురించి కూడా మనం ఆరోగ్య పాఠశాలలో కూడా అవి కవర్ చేశాము ఆ టాపిక్ కూడా. సో దానిపైన కూడా దయచేసి అవగాహన తీసుకోండి. ఎవరైనా డ్రగ్స్ సంబంధించిన సేవనం చేసిన, లేదు డ్రగ్స్ సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ చేసిన, డ్రగ్స్ సంబంధించిన పెడ్లింగ్ చేసిన, డ్రగ్స్ సంబంధించిన వారు కల్టివేషన్ చేసిన, అంటే ఆల్ ఫార్మ్స్ ఆఫ్ ఏవైతే ఉన్నాయో అది పనిషేబుల్ ఉన్నాయి, అంటే వారికి జైలు శిక్ష అవుతాయి. తర్వాత దీంతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చిన లాభాలు కూడా రావు. సో ఫర్ ఎగ్జాంపుల్ మన జిల్లాలో ఎవరైతే రైతులు వారు ఇంటి కాడ లేదు పొలంలో గాంజా సాగు చేస్తున్నారంటే వారికి మనం ప్రభుత్వంకి రాసి రైతు భరోసా కూడా ఆపడం జరిగింది. సో అంటే ఇవన్నీ కూడా మనం అందరి మధ్యలో కూడా చైతన్యం రావాలి. ఆరోగ్యం సంబంధించిన మీ అందరికీ తెలుసు, డ్రగ్స్ సేవనం చేస్తే మనం ఏమైతాయి. సో అది ఆటోమేటిక్ గా మన బ్లడ్ లో సర్క్యులేట్ అవుతాయి, అంటే బ్లడ్ లో డిజాల్వ్ అయిన తర్వాత దాంతో సిక్రీట్ అయ్యే ఏవైతే సబ్స్టెన్సెస్ ఉంటాయో it will affect different parts of the body. Mind effect చేస్తాయి, then after that liver effect చేస్తాయి, కిడ్నీస్ ఎఫెక్ట్ చేస్తాయి. ఇవన్నీ మనం ఫ్యూచర్ లో ఏం చేయాలి?